హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి కరెంట్ అఫైర్స్ పరంగా May two thousand twenty five May మంత్ను base చేసుకొని కరెంట్ అఫైర్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ పరంగా మ్యాథ్స్ పరంగా మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ వీడియోస్ అన్ని ఫ్రీగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. మ్యాథ్స్ వీడియోస్ కావాలి అనుకుంటే మన ప్లేలిస్ట్ చెక్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఫస్ట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే డెబ్బై రెండవ Miss World two thousand twenty five కిరీటాన్ని థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత సొంతం చేసుకున్నారు. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా అంటే డెబ్బై రెండవ Miss World two thousand twenty five కిరీటాన్ని సొంతం చేసుకున్నవారు ఎవరు అంటే ఓపల్ సుచాత. హైలైట్ చేసుకోవాలి. మరి ఏ ఏ ప్రాంతానికి చెందినవారు అంటే థాయిలాండ్ అనే పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెబ్బై రెండవ Miss World two thousand twenty five కిరీటము అంటేనే మనకు ఎవరు నోటెడ్ కావాలి? ఓపల్ సుచాత అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హై హైలైట్ చేసుకోవాలి. మరి ఎక్కడ జరిగినాయి, ఎప్పటి నుంచి జరిగినాయి అనేది హైలైట్ చేసుకుంటే హైదరాబాద్లోని హైటెక్స్లో రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన జరిగిన ఫైనల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో విజేతలను Miss World organisation C E O Julia Morley ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎప్పటి నుంచి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఎండ్ చేశారు అనేది హైలైట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, మే పదిన పోటీలు ప్రారంభించగా మే ముప్పైన ముప్పై ఒకటిన ముగిశాయి. అంటే ఓవరాల్గా మే పదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు జరగడం అయితే జరిగింది. డేట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, డేట్స్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఎవరు నిర్వహించారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోవాలంటే డెబ్బై రెండవ మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించిన రాష్ట్రాన్ని గుర్తించండి అంటే ఏ రాష్ట్రము అంటే తెలంగాణ రాష్ట్రము. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మే పది నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు. మరి అవార్డు I mean కిరీటాన్ని సొంతం చేసుకున్న వారు ఎవరు అంటే ఓపల్ సుచాత. ఈ మూడు పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. లేదా ఎన్నవ అంటే రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి మిస్ వరల్డ్ ఎన్నవ అని అడుగుతారు సమ్ టైమ్స్. అంటే ఎన్నవ అంటే డెబ్బై రెండవ. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే పాకిస్తాన్ నుండి విడిపోయి స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నటువంటి దేశాన్ని గుర్తించండి అంటాడు. ఏంటి అంటే బలూచిస్తాన్. ఓకేనా? పాకిస్తాన్ నుండి విడిపోయి స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నటువంటి దేశం ఏంటి అంటే బలూచిస్తాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next third point, U P S C. U P S C full form ఏంటి? Union Public Service Commission. Highlight చేసుకోవాలి. అబ్రివేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. యూపీఎస్సి ఫుల్ ఫామ్ ఏంటి? Union Public Service Commission. మరి చైర్మన్గా రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ నియమితులయ్యారు. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రస్తుత యూపీఎస్సి చైర్మన్ అంటాడు. ప్రస్తుత యూపీఎస్సి చైర్మన్ ఎవరు? చైర్మన్ ఎవరు అంటే అజయ్ కుమార్. హైలైట్ చేసుకోవాలి. ప్రస్తుత యూపీఎస్సి చైర్మన్ ఎవరు అంటే అజయ్ కుమార్. మరి యూపీఎస్సి ఫుల్ ఫామ్ ఏంటి? Union Public Service Commission. Union Public Service Commission. ప్రస్తుత చైర్మన్ అజయ్ కుమార్. నెక్స్ట్, భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తేదీ ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరు అని అడుగుతాడు. సింప్లీ క్వశ్చన్, భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి. అంటే జస్టిస్ బిఆర్ గవాయి. బిఆర్ అంటే భూషణ్ రామకృష్ణ గవాయి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సమ్ టైమ్స్ ప్రస్తుత అని అడుగుతాడు. సో ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే భూషణ్ రామకృష్ణ గవాయి అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, భారతదేశము మొట్టమొదటి అణు పరీక్షకు రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీకి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది అంటే యాభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుంది. భారతదేశము భారతదేశము మొట్టమొదటి అణుపరీక్షకి మే పదమూడవ తేదీకి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది అంటే యాభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుంది అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, జాతీయ భద్రతా మండలి సలహా బోర్డు చైర్మన్ ఎవరు అంటే అలోక్ జోషి. ప్రస్తుత ప్రస్తుత జాతీయ భద్రతా మండలి సలహా బోర్డు చైర్మన్ ఎవరు ఎవరు అంటే అలోక్ జోషి అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, భారత న్యాయ సేవల ప్రాధ ప్రాధికార సంస్థ నస్లా. ఓకేనా? ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఫుల్ ఫామ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నల్స్ నల్సా ఫుల్ ఫామ్ ఏంటి అంటే NALSA full form National Legal Service Authority. National Legal Services Authority. మరి నల్సా కార్యనిర్వహణ చైర్మన్గా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నియమితులయ్యారు. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింప్లీ నల్సా నల్సా కార్యనిర్వాహక చైర్మన్, ప్రస్తుత ప్రస్తుత నల్సా కార్యనిర్వాహక చైర్మన్ ఎవరు అని అడుగుతారు. ఎవరు అంటే సూర్యకాంత్ అనేటువంటి పేరు మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సో నల్సా ఫుల్ ఫామ్ ఏంటి? నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఫుల్ ఫామ్స్ కూడా ఇంపార్టెంట్.
నెక్స్ట్ ఆల్రెడీ పద్మ అవార్డ్స్ని బేస్ చేసుకొని మనకు ఆల్రెడీ మేలో కూడా కొన్ని ప్రకటించారు. మీకు ఆల్రెడీ క్లియర్గా చెప్పాను. అక్కడ మీరు ఏప్రిల్లో అక్కడ సపరేట్గా పద్మ అవార్డ్స్ని బేస్ చేసుకుని ఒక వీడియో చేశాం ఫ్రెండ్స్. అంటే మొత్తము నూట ముప్పై తొమ్మిది మందికి పద్మ అవార్డు ప్రకటించగా డెబ్బై ఒక్క మందికి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన నిర్వహించిన కార్యక్రమంలో అవార్డులు అయితే ప్రదానమైతే చేశారు. మిగిలిన అరవై ఎనిమిది మందికి మాత్రము మే ఇరవై ఏడున ప్రదానం చేయడం అయితే జరిగింది. అంటే అంతకుముందు పాయింట్స్ మీకు కావాలి అనుకుంటే ఇది మనము మే నెల కరెంట్ అఫైర్స్ కాబట్టి మే పరంగా చెప్తున్నాము. మీరు April current affairs I mean సపరేట్గా వీడియో చేసాము అవార్డ్స్ని బేస్ చేసుకొని. ఆ పద్మ అవార్డ్స్ వీడియో మీరు అబ్జర్వ్ చేస్తే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, అంటే మొదటి పద్మ అవార్డు ఎవరు గ్రహించారు, దానికి ఏంటి, మొత్తము పద్మ అవార్డ్స్ గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఆ వీడియోలో అయితే వస్తుంది. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పద్మ అవార్డుల రెండవ విడత ప్రధానోత్సవం రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడున ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. వివిధ రంగాల్లో ప్రతిష్ట విశిష్ట సేవలు అందించినటువంటి అరవై ఎనిమిది మంది ప్రముఖులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పురస్కారాన్ని అందచేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి సాహిత్యము, విద్యా రంగాల నుంచి కేఎల్ కృష్ణ, అదేవిధంగా వాదిరాజ్ పాచస్పి వాదిరాజ్ రాఘచంద్రాచార్యులు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఒకరు సాహిత్య రంగాన్ని బేస్ చేసుకొని, ఒకరు విద్యారంగాన్ని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ వీరిద్దరి పేరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తెలంగాణ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రజా వ్యవహారాల విభాగంలో ఎవరికి పద్మ అవార్డు వచ్చింది అంటే ఎవరికి అంటే మందకృష్ణ మాదిగ అనేటువంటి పేరు కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలంటే రెండు వేల ఇరవై ఐదు పద్మ అవార్డ్స్లో పద్మ అవార్డ్స్లో ప్రజా వ్యవహారాల విభాగంలో ఈ క్రింది వారిలో ఎవరు అవార్డు దక్కించుకున్నారు అని అడుగుతాడు. లేదా మందకృష్ణ మాదిగ ఏ విభాగంలో ఏ విభాగంలో రెండు వేల ఇరవై ఐదు పద్మ అవార్డ్స్ తగ్గించుకున్నారు అంటే ప్రజా వ్యవహారాల విభాగంలో అనేటువంటి పాయింట్ మీరు హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని బేస్ చేసుకొని కూడా హైలైట్ చేసుకోవాలి. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే అవార్డ్స్ అనేటువంటిది ఒక మనం వీడియో చేసాము, కావాలంటే మీరు సెర్చ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ బేస్ చేసుకొని అవార్డ్స్ అని పెట్టేసి ఎంవీఆర్ స్టడీస్ అని నొక్కండి, అవార్డ్స్ సంబంధించినటువంటి వీడియో మీకైతే వచ్చేస్తుంది. నెక్స్ట్ కర్ణాటకకు చెందిన ప్రముఖ రచయిత్రి భాను రచించిన చిన్న కథల సంకలనం హార్ట్ లాంప్ రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ బుకర్ ప్రైజ్కి ఎంపికైంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ బుకర్ ప్రైజ్కి ఎన్నికైన వారు ఎన్నికైన వారు ఎవరు అంటే ఎవరు? భాను, రచయిత్రి భాను రచించిన హార్ట్ లాంప్, ఓకేనా, చిన్న కథల సంపుట సంకలనం. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్సన్ పేరు అడిగితే మాత్రము భాను అనేటువంటి పేరు హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా తను రచించినటువంటిది ఏంటి అంటే హార్ట్ లాంప్ అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. మరి ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే కర్ణాటకకు చెందినవారు అనేటువంటి పాయింట్ ఏ ప్రాంతానికి అంటే కర్ణాటక ప్రాంతానికి కూడా హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ బుకర్ ప్రైజ్కి ఎంపికైన వారు అంటేనే మనకు భాను అనేటువంటిది హైలైట్ చేసుకోవాలి. తను రచించింది హార్ట్ లాంప్ అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున రాష్ట్రపతి భవన్లో జరిగిన డిఫెన్స్ డిఫెన్స్ ఇన్వెస్టిచర్ సెరమనీ రెండు వేల ఇరవై ఐదులో భారత రాష్ట్రపతి శౌర్య పురస్కారాన్ని ప్రదానం చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక పర్సన్కి వచ్చింది, మీరు ఆ పర్సన్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎవరు అంటే పుల్ల రామ్ గోపాల నాయుడు కీర్తి చక్ర పురస్కారంకు అందుకోవడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫెన్స్ ఇన్వెస్టరీ సెరమనీ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మేజర్, ఓకేనా, ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మేజర్ ఏ పురస్కారం అంటే కీర్తి చక్ర పురస్కారాన్ని అందుకున్న వారు ఎవరు అంటే ముల్లా రామ్ గోపాల్ నాయుడు అనేటువంటి పేరు మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పర్సన్ కాబట్టి చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఎవరు అంటే రామ్ గోపాల్ నాయుడు. నెక్స్ట్ రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి తక్షణ వైద్య సహాయం అందించే లక్ష్యంతో కేంద్ర రహదారుల రవాణా శాఖ ప్రమాద బాధితులకు ఎంత ఎంతవరకు ఉచిత వైద్యం అందించనుంది అంటే లక్షా యాభై వేల వరకు ఉచిత వైద్యం అయితే అందించనుంది. దీనికి ఒక పేరు పెట్టింది ఏంటి అంటే cashless treatment of road accident victims scheme two thousand twenty five. Highlight చేసుకోవాలంటే cashless treatment of road accident victims schemes రెండు వేల ఇరవై ఐదు ప్రకారము ప్రమాద బాధితులకు ఎంతవరకు ఒక ఉచిత వైద్యం అందించనుంది అంటే లక్షా యాభై వేల వరకు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాకిస్తాన్లోని పాకిస్తాన్లోని ఉద్రిక్తత నేపథ్యంలో సరిహద్దుల్లోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిన మాక్ డ్రిల్ నిర్వహించింది. అంటే మాక్ డ్రిల్ నిర్వహించినటువంటి ప్రాంతాలు ఏంటేంటి అంటే జమ్మూ కాశ్మీరు, పంజాబ్ రాష్ట్రాల పరంగా జమ్మూ కాశ్మీరు, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, హర్యానా, చండీగఢ్లో ఆపరేషన్ షీల్డ్ పేరుతో డ్రిల్ నిర్వహించడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ దేశంలోనే తొలిసారి పూర్తి అక్షరాస్యత సాధించినటువంటి రాష్ట్రం, ఓకేనా, దేశంలోనే తొలిసారి పూర్తి అక్షరాస్యత సాధించినటువంటి దేశం ఏంటి అంటే మిజోరం అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటికి ఓకేనా ప్రధానిగా ప్రధానిగా నరేంద్ర మోడీ ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు అంటే పదకొండు ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు. నెక్స్ట్ నాసా వెబ్సైట్లో లోపాన్ని గుర్తించినటువంటి పర్సన్ అంటే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్కు చెందినటువంటి పదకొండు సం పదకొండవ తరగతి విద్యార్థి పదకొండవ తరగతి విద్యార్థి అంటే పదహారు లేదా పదిహేడేళ్ళు ఉంటాయి. ఓకేనా, నాసా వెబ్సైట్లో లోపాన్ని గుర్తించి గుర్తించాడు. మరి పేరు ఎవరు అంటే యువరాజ్ గుప్తా. నాసా ఫుల్ ఫామ్ తెలుసు కదా మీకు, National Aeronautics and Space Administration. Full forms చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నాసా ఫుల్ ఫామ్ ఏంటి? National Aeronautic Aeronautics and Space Administrations, ఓకేనా? నాసా హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే వాషింగ్టన్ డీసీ, ఓకేనా? వాషింగ్టన్ డీసీ. నాసా అంటే మనకు యునైటెడ్ స్టేట్స్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. హెడ్ క్వార్టర్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నాసా హెడ్ క్వార్టర్ అంటే మనకు వాషింగ్టన్ డీసీ అనేది హైలైట్ కావాలి. నాసా ఫుల్ ఫామ్ అంటేనే National Aeronautics and Space Administration highlight కావాలి. మరి ఆ వెబ్సైట్లో లోపాన్ని గుర్తించినటువంటి పర్సన్, ఓకేనా, మన దేశానికి చెందిన వారు గారు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు యువరాజ్ గుప్తా, యువరాజ్ గుప్తా. Next All India Football Federation A I F F full form All India Football Federation. రెండు వేల ఇరవై ఐదు అవార్డులలో తెలుగు క్రీడాకారిణి Guguloth Soumya Women's Player of the Year award అందుకోవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదు అవార్డులలో అవార్డులలో Women's Player of the Year award అందుకున్న వారు Women's Player of the Year award అందుకున్న వారు ఎవరు అంటే గుగులోత్ సౌమ్య, గుగులోత్ సౌమ్య. మరి ఏ రాష్ట్రానికి చెందినవారు? తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు. నెక్స్ట్ ఐఐసిటి శాస్త్రవేత్త డాక్టర్ సూర్యప్రకాష్ సింగ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇండియన్ నేషనల్ సైన్స్ అకాడమీ, ఓకేనా, ఐఎన్ఎస్ఏ ఫుల్ ఫామ్ ఏంటి? I N S A full form Indian National Science Academy Distinguished Lecture Fellowship అందుకోవడం అయితే జరిగిందనమాట. అంటే ఇక్కడ ఇన్సా ఇన్సా డిస్టింగ్విష్డ్ లెక్చర్ ఫెలోషిప్ అందుకున్న వారు ఎవరు అంటే సూర్యప్రకాష్ సింగ్, సూర్యప్రకాష్ సింగ్ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రపంచంలోనే అత్యంత చిన్న చిన్న వయసులో ఒక శస్త్రచికిత్స చేసిన సర్జన్గా గుర్తింపు పొందిన వారు ఎవరు అంటే యాక్రిట్ ప్రణ్ జిస్ జిస్వాల్, ఓకేనా? ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులో శస్త్రచికిత్స చేసిన సర్జన్గా గుర్తింపు పొందిన వారిని గుర్తించండి. గుర్తింపు పొందిన వారు ఎవరు అంటే యాక్రిట్ ప్రన్ ప్రన్ జిస్వాల్. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రపంచంలోనే ఎత్ ఎత్తైనటువంటి అత్యంత ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి భారతీయ అంధ మహిళ, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు, ఓకేనా? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అవరోధించిన మొట్టమొదటి భారతీయ అంధ మహిళ ఎవరు అంటే హైలైట్ చేసుకోవాలి. ఎవరు అంటే చోంజిన్ ఆంగ్మో, హైలైట్ చేసుకోవాలి, చోంజిన్ ఆంగ్మో. అదేవిధంగా ప్రపంచంలో అయితే మాత్రము ఐదో వ్యక్తిగా ఐదో వ్యక్తిగా పేర్కొనడం అయితే జరిగింది. మరి తను హిమాచల్ ప్రదేశానికి చెందినవారు, హిమాచల్ ప్రదేశ్కు చెందినటువంటి గిరిజన మహిళ. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అవరోధించిన మొట్టమొదటి భారతీయ అంధ మహిళ అంటాడు. సో ఆన్సర్ ఆన్సర్ చోంజిన్ ఆగ్మో. ఆగ్మో హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి తొలి సిఐఎస్ఎఫ్. సిఐఎస్ఎఫ్ ఫుల్ ఫామ్ ఏంటి? Central Industrial Security Force. C I S F full form Central Industrial Security Force. మహిళా అధికారి ఎవరు అంటే గీతా సమోటా. హైలైట్ చేసుకోవాలి. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి తొలి సిఐఎస్ఎఫ్ మహిళ. సిఐఎస్ఎఫ్ మహిళ అంటేనే మనకు గీతా సమోటా అనేటువంటి పేరు కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next, India Justice Report two thousand twenty five న్యాయ వ్యవస్థల పనితీరులో కర్ణాటక ఎన్నవ స్థానంలో ఉంది అంటే మొదటి స్థానము. ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో నిలిచింది అంటే రెండవ స్థానంలో నిలిచింది. అంటే ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. India Justice Report two thousand twenty five ప్రకారము న్యాయ వ్యవస్థ పనితీరులో ఆంధ్రప్రదేశ్ స్థానము, ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో నిలిచింది అంటే రెండవ స్థానము. మరి మొదటి రెండు స్థానాలు ఎవరికి అంటే కర్ణాటక మొదటి స్థానం అయితే ఆంధ్రప్రదేశ్ అనేది రెండవ స్థానంగా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే దేనికి సంబంధించింది అంటే పోలీసు, జైలు, న్యాయ వ్యవస్థ, న్యాయ సహాయం ఈ విభాగాలలో రాష్ట్రాల పనితీరును బేస్ చేసుకొని India Justice Report two thousand twenty five ఆ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో ఉన్నది అంటే రెండవ స్థానము. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి భారత్. అంతకుముందు చైనా, సో చైనాను బీట్ చేసి సో ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా exam point of view simply ప్రపంచ ప్రస్తుతము ప్రపంచవ్యాప్తంగా బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న దేశము. మరి అగ్రస్థానంలో ఉన్న దేశం ఏంటి అంటే భారత్ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, భారతదేశాన్ని ప్రపంచ మీడియా శక్తిగా నిలబెట్టినందుకు ప్రభుత్వం నిర్వహిస్తున్న waves, so waves full form W A V E S, waves full form ఏంటి? World Audio Visual Entertainment Summit. ఓకేనా? వేవ్స్ సమ్మిట్ ఎక్కడ నిర్వహించారు? ఎక్కడ నిర్వహించారు అంటే ముంబైలో నిర్వహించారు. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ సింప్లీ ఎలా అడుగుతారంటే Waves Summit two thousand twenty five ఎక్కడ నిర్వహించారు, వేదిక ఏంటి అంటే ఎక్కడ నిర్వహించారు అంటే ముంబైలో నిర్వహించారు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఎన్ని రోజులు అంటే నాలుగు రోజులు, మే ఒకటి నుంచి నాలుగవ తేదీ వరకు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడున ఢిల్లీలో Rising North East Investor Summit జరిగింది. అంటే ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు అంటే Rising North East Investor Summit రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీలో జరిగింది. ఈ రెండు పాయింట్స్ ఇంపార్టెంట్. ఏంటి? వేవ్స్ సమ్మిట్ ఎక్కడ నిర్వహించారు? ముంబైలో. అదేవిధంగా Rising North East Investor Summit ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీలో. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఆసియా ఛాంపియన్షిప్లో భారత్ ఎన్ని పతకాలు సాధించింది అంటే ఇరవై నాలుగు పతకాలతో ఎన్నవ స్థానంలో నిలిచింది అంటే రెండవ స్థానంలో నిలిచింది. అంటే మొదటి స్థానం చైనా మొదటి స్థానం చైనా మొత్తం ఇరవై ఆరు పతకాలలో పదహైదు స్వర్ణాలు. మరి భారత్ మొత్తం ఇరవై నాలుగు పతకాలలో ఎనిమిది స్వర్ణాలు. మూడవ స్థానం జపాన్ మొత్తం ఇరవై నాలుగు పతకాలలో నాలుగు స్వర్ణాలు. అంటే ఇక్కడ ఆసియా ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో ఓకేనా భారత్ రెండవ స్థానము, చైనా మొదటి స్థానము, జపాన్ మూడు స్థానాలు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ టెన్నిస్ దిగ్గజం నోవాక్ జోకోవిచ్ వందో సింగిల్ టైటిల్ ఖాతాను టైటిల్ ఖాతాను వేసుకున్నాడు. అంటే వందో సింగిల్ టైటిల్ టెన్నిస్ పరంగా ఎవరు అంటే నోవాక్ జోకోవిచ్ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. South Asian Football Federation S A F F, South Asian Football Federation పంతొమ్మిదవ ఛాంపియన్షిప్ విజేత ఎవరు అంటే భారత్. అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్ విజేత హైలైట్ చేసుకోవాలి. ఎస్ఏఎఫ్ఎఫ్ అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్ విజేత అంటేనే మనకు ఎవరు గుర్తు రావాలి? భారత్ అనేటువంటిది మనకి ఇక్కడ గుర్తు రావాలి. మరి ఇటీవల ఇటీవల క్రికెట్ రిటైర్మెంట్ పరంగా టెస్ట్ క్రికెట్లకు రిటైర్మెంట్ ఇచ్చినటువంటి క్రీడాకారులు ఇండియన్ బేస్ చేసుకొని ఎవరెవరు అంటే విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ. ఓకేనా, Team India cricketer Virat Kohli test క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం అయితే జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ ప్రకటించడం అయితే జరిగింది. నెక్స్ట్ మహిళలు చిన్నారుల భద్రతను పెంపొందించేందుకు ఏపీ రాష్ట్ర పోలీస్ విభాగము శక్తి పేరుతో ఒక వాట్సాప్ నెంబర్ని అందుబాటులోకి తెచ్చింది. ఆ వాట్సాప్ నెంబర్ ఏంటి అంటే seven nine nine three four eight five one one, highlight చేసుకోవాలి. లేదా మహిళలు చిన్నారుల భద్రతను పెంపొందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆ ఏపీ రాష్ట్ర పోలీస్ విభాగము ఏ పేరు ఏ పేరుతో స్టార్ట్ చేసింది అంటే శక్తి పేరుతో. మరి దానికి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎన్టీఆర్ జయంతి అంటేనే మే ట్వంటీ ఎయిట్ హైలైట్ చేసుకోండి, ఎందుకంటే రీసెంట్గా జరిగింది. ప్రతి ఏటా రాష్ట్ర వేడుకగా ఎన్టీఆర్ జయంతి అనేటువంటిది మీకు ఇక్కడ క్లియర్గా అనౌన్స్ చేశారు కాబట్టి ఎన్టీఆర్ జయంతి అంటేనే మే ట్వంటీ ఎయిట్. నెక్స్ట్ అత్యంత అధునాతన ఐదో తరము స్టెల్త్ యుద్ధ విమానాన్ని సహకారం చేసే దిశగా కీలక ముందడుగు పడింది. Advanced medium combat aircraft, ఓకేనా, full form AMCA, AMCA full form advanced medium combat aircraft. ఓకేనా, ప్రాజెక్ట్ అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాను రక్షక మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగాలి అంటే ఆమ్కా తయారీ ప్రక్రియను, ఓకేనా, ఎవరి నేతృత్వం ఎవరు నేతృత్వం వహిస్తున్నారు అంటే Hindustan Aeronautics Limited, H A L, Hindustan Aeronautical Limited అనేటువంటి పేరు కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ రీసెంట్గా గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ని బేస్ చేసుకొని ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే అవార్డ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించే దిశగా తొలిసారి గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ను ప్రకటించింది. సో గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ను ప్రకటించినటువంటి రాష్ట్రం ఏంటి అంటే తెలంగాణ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఈ అవార్డుల జ్యూరీ కమిటీ చైర్మన్ ఎవరు అంటే జయసుధ, ఎఫ్డిసి చైర్మన్ నిర్మాత దిల్రాజు సంయుక్తంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి అవార్డులను ఎంపికైన జాబితాను విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిగ తీసుకున్నారు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సెన్సార్ అయినటువంటి చిత్రాలను పరిగణలోకి తీసుకోవడం జరిగింది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అనేది ఏ రాష్ట్రము అంటేనే మీరు తెలంగాణ రాష్ట్రము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. మరి రెండు వేల ఇరవై నాలుగు విజేతల పరంగా ఉత్తమ చిత్రము కల్కి, రెండవ ఉత్తమ చిత్రము ఉత్తమ రెండవ చిత్రం ఏంటి అంటే పోటేల్, మూడవ చిత్రము లక్కీ భాస్కర్, ఉత్తమ బాలల చిత్రము థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు, ఉత్తమ ప్రజాదరణ చిత్రము ఆయ్. ఓకేనా. హిస్టరీ ఫీచర్ విభాగంలో ఉత్తమ హెరిటేజ్ చిత్రము రజాకర్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప టూ బేస్ చేసుకొని, ఉత్తమ నటి నివేదా థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు. ఓకేనా, ఉత్తమ బాలల చిత్రాన్ని బేస్ చేసుకొని, ఉత్తమ దర్శకుడు నాగా అశ్విన్, ఉత్తమ డెబ్యూ డైరెక్టర్ యదువంశీ, ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా. ఉత్తమ సహాయ నటుడు అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరికానిది సరైనది అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు మొత్తము హైలైట్ చేసుకోవాలి. ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫిమేల్ శ్రేయ ఘోషాల్. ఒక్కసారి మీరు ఉత్తమ గేయ రచయిత చంద్రబోస్. ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ని కూడా హైలైట్ చేసుకోండి. అదేవిధంగా దీన్ని బేస్ చేసుకొని ఎన్టీఆర్ జాతీయ అవార్డు తెలుగు సినిమా రంగంలో అత్యుత్తమంగా అంటే ఇక్కడ ఓవరాల్గా ఎన్టీఆర్ జాతీయ అవార్డు సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు లభించింది. ఈ అవార్డును తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినందుకు ఎంతో అదృష్టంగా భావించిందని ఆయన అన్నాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎన్టీఆర్ జాతీయ అవార్డు అందుకున్నటువంటి సినీ నటుడు ఎవరు అంటే నందమూరి బాలకృష్ణ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల గద్దర్ ఫిల్మ్ అవార్డులను ప్రకటించింది. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణకు ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డు ప్రకటించింది. చూడండి ఇక్కడ నందమూరి ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డును దక్కించుకున్న నటుడు అంటేనే మనకు నందమూరి బాలకృష్ణ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవి మనకు మేలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ చెప్తున్న వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు.